ఓం శ్రీ స్వామియే. శ్రీ వాసవి మణికంఠ సేవా భక్త బృందం సభ్యులందరికీ నమస్కారములు. ప్రెస్ మీట్ వారికి కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మన అయ్యప్ప స్వామి వారి శ్రీ వాసవి మణికంఠ సేవా భక్త బృందం సంస్థ స్థాపించి 19 సంవత్సరాలు అయినది. 18 సంవత్సరాలు దిగ్విజయంగా ఇక్కడ భక్తులు సహాయ సహకారాలతోటి, మా మెంబర్స్ సహాయ సహకారాలతోటి, ఇక్కడ వ్యాపారస్తులు, మీడియా వారు, పోలీస్ స్టేషన్ వారు అందరూ మాకు ఇప్పటిదాకా మంచి సహాయ సహకారాలు అందించడం వలన 18 సంవత్సరాలు దిగ్విజయంగా జరుపుకున్నాం. ఈ సంవత్సరం 19వ సంవత్సరం. రేపు ఉదయం నుంచి పూజా కార్యక్రమాలు, ఉదయం గణపతి హోమము, తర్వాత ఆభరణాలు ఊరేగింపు, దాని తర్వాత అభిషేకాలు స్వామివారికి, రాత్రికి మహాపడి పూజా కార్యక్రమము దిగ్విజయంగా జరుపుకోవటానికి గురువుగారి అనుమతితోటి ఈ ముహూర్తం నిర్ణయించి పూజా కార్యక్రమాలు దిగ్విజయం చేయడానికి ముందుకు జరిపిస్తున్నాము. అట్లాగే ఈ సంవత్సరం శబరిమల నుంచి పందల రాజా గారు విచ్చేయుచున్నారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా సంస్థ తరపున ప్రెసిడెంట్గా ఈ సంవత్సరం నేను ఉండటం జరిగింది. అందరికీ కూడా ఈ విషయం తెలియపరచాలని మీడియా వారికి చెప్పుకోవటం జరిగింది. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
సేవా భక్త బృందం వారి ఆధ్వర్యంలో నవదశ మహాపడి పూజ మహోత్సవ కార్యక్రమం ఏలూరు బజార్లో జరుగుతున్నాయండి. ఈ కార్యక్రమంలో భాగంగా రేపు ఉదయం 9:45 గణపతి హోమంతో ఈ కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి. అనంతరం 10:45 స్వామివారికి అభిషేకాల కార్యక్రమం జరుగుతుంది. తదనంతరం స్వామివారికి నగల ఊరేగింపు ఉంటుంది. ఇదే భాగంగా సాయంత్రం 6:45 మహాపడి పూజ మహోత్సవం కార్యక్రమం జరుగుతుంది. ఈ మహాపడి పూజ మహోత్సవ కార్యక్రమంలో భాగంగా స్వామివారికి ఆభరణాలు పందల నుంచి తిరువాభరణాలు ఏవైతే తీసుకెళ్తారో ఆ పందల రాజావారు మన గుంటూరుకి విచ్చేస్తున్నారని చెప్పడంలో బాగా గర్వపడుతున్నాం. అందువల్ల అయ్యప్పలు, అయ్యప్ప భక్తులు, భవానీలు విరివిగా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసి స్వామివారి ఆశీస్సులు పొందగలరని కోరుకుంటున్నాం. స్వామి శరణం, అయ్యప్ప శరణం.
శరణమయ్యప్ప. శ్రీ వాసవి మణికంఠ సేవా భక్త బృందం ఏలూరు బజార్ గుంటూరు వారి ఆధ్వర్యంలో నవదశ మహాపడి పూజ కార్యక్రమం జరుగుతుందండి. రేపు శనివారం ఉదయం 9:45 గణపతి పూజ, 11 గంటలకి అభిషేక కార్యక్రమాలు, సాయంత్రం 7 గంటలకి మహాపడి పూజ కార్యక్రమం జరుగును. ఈ కార్యక్రమం పప్పా గురుస్వామి గారి ఆధ్వర్యంలో మరియు భజనలు డప్పు శ్రీని వారి ఆధ్వర్యంలో జరుగును. మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మూలం శంకర్ రాజా వర్మ గారు విచ్చేయుచున్నారు మన భజనా కార్యక్రమానికి. కావున భక్తులు, అయ్యప్పలు, మాల ధరించిన వారందరూ వచ్చి ఈ కార్యక్రమానికి విచ్చేసి తీర్థప్రసాదం తీసుకెళ్ళవలసిందిగా కోరుచున్నాము. ఆదివారం అన్నప్రసాదం కలదు. కావున ప్రతి ఒక్క భక్తులు మన గుంటూరు జిల్లా కానీ అన్ని ఊళ్ళ నుంచి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమం దిగ్విజయం చేయవలసిందిగా ప్రార్థన. ఈ మన 18 సంవత్సరాలు పూర్తయి 19వ సంవత్సరం అడుగుపెట్టిన సందర్భంగా ఒక పుస్తకం రిలీజ్ చేస్తున్నామండి. మన ఈ పుస్తకంలో అన్ని దేవుళ్ళకి సంబంధించిన పూజా కార్యక్రమాలు, పాటలు మరియు ఈ 18 సంవత్సరాలు ఈ 19వ సంవత్సరం కూడా నిర్వహించున్న మన భజనా కార్యక్రమాల గురించి కూడా బుక్ రిలీజ్ చేయడం జరుగుతుందండి. కావున మన భక్తులందరికీ తెలియజేయడం అనేది రేపు కార్యక్రమానికి వచ్చి ఆ పుస్తకం కూడా తీసుకువెళ్ళాల్సిందిగా కోరుతున్నాం.